తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పరిటాల రవిని హత్య చేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి అవనండి, తర్వాత ఒక మర్డర్గానే కాకుండా ఇవాళ ఫైనాన్షియల్ ఎకనామికల్ క్రిమినల్గా, వైట్ కాలర్ అఫెండర్గా కూడా జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఖ్యాతికి ఎక్కాడు. A1గా chandrababu naidu ఉండాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఉండాలా? రాజారెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ, అట్లాగే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పచ్చి నెత్తురు తాగేటువంటి జగన్మోహన్ రెడ్డి మామూలు మనుషుల నెత్తురే కాదు, ఆర్థికంగా కూడా ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి. అనేక కేసుల్లో A1 ముద్దాయి మీ జగన్మోహన్ రెడ్డి. అసలు సిసలైనటువంటి క్రిమినల్ ఎవరు ఈ దేశంలో అంటే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని గన్నుతో కాల్చి చంపమని చెప్పి పబ్లిక్గా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఆ రోజే వేరే ముఖ్యమంత్రి అయితే నీకు అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాం, లేదా జైల్లో పెడతాం జరిగేది. ఇవాళ అన్నీ కూడా ఒక రాజనీతిజ్ఞుడు కాబట్టి chandrababu naidu నిన్ను క్షమించి వదిలేశాడు తప్ప, లేకపోతే ఆ రోజే నువ్వు జైల్లో ఉండేవాడు.
దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా 45 ఏళ్ల రాజకీయ జీవితంలో, రాజకీయ ప్రస్థానంలో, రాజకీయ ప్రయాణంలో ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి chandrababu naidu గారు, సమాజం కోసం పనిచేసినటువంటి వ్యక్తి chandrababu naidu గారు, ఈ రాష్ట్రం కోసం తద్వారా దేశం బాగుపడటం కోసం పనిచేసినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. ప్రపంచంలోనే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానీ, రాజకీయవేత్తలు కానీ, నాయకులు కానీ ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. మీడియా కూడా చెక్ చేసుకోవచ్చు. 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పనులు అన్నీ ఇన్ని కాదు, ఇంక్లూడింగ్ పోలవరం, అట్లాగే రాజధాని అమరావతి. 33 వేల ఎకరాలు కొన్ని వేల మంది రైతులు ముందుకొచ్చి ఈ రాష్ట్ర రాజధాని కోసం త్యాగం చేసినటువంటి పరిస్థితి. అది chandrababu naidu గారి మీద నమ్మకంతో.
ఈ భారతదేశానికే ఒక గొప్ప నాయకుడు. ఈ భారతదేశంలో ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నారా chandrababu naidu గారు. 2014 నుంచి 2019 వరకు నేను ఒక ఎంపీగా, ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ఈ రాష్ట్రం కోసం పడినటువంటి కష్టం మనం చూసాం. నేను ప్రత్యేకంగా చూసా ఢిల్లీలో ఉండి. అంతకుముందు 95 నుంచి 2004 వరకు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తే, అదే దీంతో స్ఫూర్తితో 5 ఏళ్లలో ఈ రాజధాని లేని రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన రాష్ట్రంగా చేయడం కోసం ఆయన కష్టపడ్డారు.
అనేక ప్రాజెక్టులు సాధించాం. 45 ఏళ్ల చరిత్రలో, రాజకీయ చరిత్రలో, రాజకీయ జీవితంలో, రాజకీయ ప్రస్థానంలో ఈ భారతదేశంలో అతి తక్కువ మంది అవినీతి మచ్చ మరక లేనటువంటి వ్యక్తులు ఎవరు అంటే chandrababu naidu గారు.
ఇక్కడ రాజధాని వస్తే మన పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుంటాయని చెప్పి ఆశించి మీరు 34,000 ఎకరాలు ఇస్తే దాన్ని అపహాస్యం చేస్తున్నారంటే రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టించిన వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మిగలరు, చరిత్రహీనులు అవుతారని చెప్పి చరిత్ర చెప్తారు, మనం చెప్పడం కాదు. అభివృద్ధి మీకు శ్మశానంలా కనపడుతుంది, మీకు ఎడారిలా కనపడుతుంది. ఒక పథకం ప్రకారం కావాలని చెప్పి ఏదో సామెత ఉంది, ఒక కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అనాలంట. అట్లా ఒక పథకం ప్రకారం నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదలుపెట్టావు, చేతకన్నాడు ఇంట్లో కూర్చో, ఏమన్నా కాదన్నాడా? ఒక్క అవకాశం అడుక్కుంది ఎవరో, నువ్వా నేనా? మీరు అడుక్కున్నారా ఆయన్ని? ఒక అవకాశం ఇస్తాం బాబు ముఖ్యమంత్రి నువ్వు, మమ్మల్ని ఎలగబెట్టాను నువ్వు అని అడిగారా? అడుక్కున్నా ఒక ఛాన్స్ ఇమ్మన్నా ఇప్పుడేమో నా వల్ల కాదంటావు. నీ వల్ల కానీ రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం పదా. దమ్ముందా? దమ్ముందా? ఉందా? రా బస్తీ మీద సవాల్. మాట తప్పన మాట తప్పన అంటావు, మడం తప్పన అంటావు. ఇప్పుడేమో మొత్తం బాడీని తిప్పేస్తున్నావు, మొత్తం బాడీని శరీరం శరీరం తిప్పేస్తున్నావు, మడం కాదు మాట కాదు.
ధర్మ పరిరక్షణ, అన్ని ధర్మాల పరిరక్షణ, ముస్లిం ధర్మం అనండి, హిందూ ధర్మం అనండి, క్రిస్టియన్ ధర్మం అనండి, అన్ని ధర్మాలని ఈరోజు పరిరక్షించేది ముఖ్యమంత్రి నారా chandrababu naidu మాత్రమే. అన్ని కులాలని మతాలని సమానంగా ఈ దేశంలో చూసేటువంటి నాయకుడు ఎవరున్నారంటే అది కేవలం chandrababu naidu గారు.
తెలుగుదేశం పార్టీ ఉంటేనే అభివృద్ధి ఉంటుంది, chandrababu naidu గారు ఉంటేనే అభివృద్ధి ఉంటుంది. ఈ ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉంటేనే ఈ ప్రాంతం బాగుపడుతుందని తెలియజేస్తూ
చాలా ఆలోచనతో వ్యవహరించారు ప్రజలు. అంతకుముందు బై ఎలక్షన్ ఎన్ని వచ్చినా చెప్పండి, జగన్ పార్టీ పెట్టి 18, 19 బై ఎలక్షన్ వచ్చినాయి, ఇంక్లూడింగ్ జగన్ ఎంపీగా. అన్నిట్లో జగన్ పార్టీ స్వీప్ చేసింది, రాష్ట్ర విభజన జరిగింది. ప్రజలు ఎంతో ఆలోచనతో వ్యవహరించారు. ఆలోచనతో వ్యవహరించి ఈ రాష్ట్రం విడిపోయింది, కనీసం రాజధాని కూడా లేదు. ఇటువంటి రాష్ట్రానికి అనుభవజ్ఞుడు, నీతివంతుడైన రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి అయితే కానీ ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పి అన్ని కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేస్తున్నారు. అంత ఆలోచన రాజకీయ పరంగా, రాష్ట్ర పరంగా ఆలోచన ఉన్నటువంటి రాష్ట్రం ఈ ఆంధ్ర రాష్ట్రం.
ఆ రోజు మరి 5 ఏళ్ళు కూడా మనందరం చూసాం ఏ రకంగా కింద కార్యకర్త నుంచి పైన ముఖ్యమంత్రి వరకు కష్టపడారు. నిస్వార్థంగా ఈ రాష్ట్రం కోసం కష్టపడ్డాం అందరం కూడా. ఎవరూ కూడా chandrababu naidu గారితో ఐక్యూలో కానీ, ఇంటలెక్చువల్లో కానీ, ఆ హార్డ్ వర్కింగ్లో కానీ, డెడికేషన్లో కానీ, కమిట్మెంట్లో కానీ సాటిరారని ఆయన మాతో చెప్తున్నప్పుడు నిజంగా కూడా ఆయన దగ్గర పనిచేయడానికి, ఆయన దీంట్లో పనిచేయడానికి, ఆయన మరి చీఫ్ మినిస్టర్గా మేము ఎంపీలు ఎమ్మెల్యేలు అవడానికి నిజంగా మా పూర్వజన్మ సుకృతం. ఒక ప్రజాప్రతినిధి అంటే ఎట్లా ఉండాలి, ఒక ప్రజాప్రతినిధి అంటే భావి తరాలకి ఒక దిక్సూచిలాగా ఉండాలి, మన ప్రవర్తన ఆ విధంగా ఉండాలి. అంతేగాని బూతులు మాట్లాడతాం, లేకపోతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాం, పేక అదేంటంటే నోరేసుకు పడతా ఉంటారు. నేను చెప్తున్నా, ఇక్కడ ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. నిర్భయంగా ఓటేయండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ఈ ప్రాంతానికి అభివృద్ధి ఉంటుంది.
ఆగ్రహంతో ఉన్నారు ప్రజెంట్ గవర్నమెంట్ మీద. జగన్మోహన్ రెడ్డికి తెలుసు మళ్ళీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి రావట్లేదు, వైకాపా ప్రభుత్వం రావట్లేదని. కాబట్టి ఏదో రకంగా chandrababu గారిని ఇబ్బంది పెట్టాలి, తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టాలి, ఎట్లా కొట్ల బురద జల్లాలి. మళ్ళీ
ఈరోజు విజయవాడ మరి 60 సంవత్సరాల నుంచి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత మనం అందరం చూస్తున్నాం విజయవాడ వాస్తవులుగా మరి ఏ రకంగా ఒక కుగ్రామంగా మిగిలిపోయింది ఈ 2 సంవత్సరాల్లో నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అట్లాగే మరి కార్పొరేషన్ కూడా మొత్తం దాదాపు 38 సీట్లు ఉన్నట్లో 2/3 మెజార్టీతో మనం గెలిచినప్పుడు దాదాపు 5,000 కోట్ల రూపాయలతో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఘనత ఒక్క నారా chandrababu naidu గారికే చెందిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కనకదుర్గమ్మ దగ్గర ఫ్లైఓవర్ కానీ, బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ కానీ, అట్లాగే ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు రేపు 462 కోట్లతో విజయవాడలో స్టాప్ వాటర్ డ్రైనేజ్ కానీ, దాదాపు మళ్ళీ ప్రకాశం బ్యారేజ్ నుంచి మన ఇబ్రహీంపట్నం వరకు 15 కిలోమీటర్ల రివర్ వాటర్ ఫ్రంట్ డెవలప్మెంట్, ఒక విజయవాడని ఒక టూరిస్ట్ మ్యాప్లో ఇంటర్నేషనల్ డెస్టినేషన్లో నిలపడానికి ఆయన చేసేటువంటి ప్రయత్నం. మరి 5,000 కోట్లతో ఈ భారతదేశంలో ఇంత త్వరగా ఒక సిటీలో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అంటే నాకు తెలిసి ఢిల్లీ, బాంబే లాంటి నగరాల్లో కూడా జరగలేదు. దానికి మనందరం విజయవాడ వాసులుగా మరి ముఖ్యమంత్రి గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఆయనకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం మన ఎంతైనా ఉంది. అటువంటి విజయవాడని మరి ఆయన విజయవాడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తర్వాత ఈ అభివృద్ధి అంతా కూడా కేవలం 2.5 ఏళ్లలో పరిగెత్తించినటువంటి వ్యక్తి. ఏదైనా ఒక రికార్డు సమయంలో పనిచేయాలి. మనం టార్గెట్స్, టైం లైన్స్ ఫిక్స్ చేసుకుని మనం అభివృద్ధి చేయకపోతే నిరంతరం ఇది ఒక కార్యక్రమంగా కొనసాగుతుంది, దానికి ఒక గమ్యం అనేది ఉండదనే లక్ష్యంతో ఆయన పనిచేస్తూ ఉన్నారు. నేను నిజంగా కూడా పుష్కరాల్లో 2 నెలలు చాలా క్లోజ్గా అభివృద్ధి పనుల్లో మమ్మల్ని పాల్గొచ్చమన్నప్పుడు ఆయన మమ్మల్ని ఆజ్ఞాపించినప్పుడు మేము చూస్తే అటువంటి పని సంవత్సరానికి కూడా పూర్తి చేయనటువంటి పని 2 నెలల్లో ఆయన పూర్తి చేపించినటువంటి ఘనత నారా chandrababu naidu గారిది. మరి ఇంత క్యాష్ ట్రాప్ స్టేట్లో డబ్బులు మనకు తక్కువ ఉన్నప్పటికీ మరి పనులు ఈ వేగవంతంగా పనిచేపించడం.
ఈ దేశంలోనే అత్యంత ధనికమైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అత్యంత పేద రాష్ట్రంగా మార్చాడని మాత్రం ఘంటాపథంగా నేను చెప్పగలను ఈ స్టేజ్ మీద నుంచి. ఈ దేశంలోనే అత్యంత ధనికుడైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అతి పేద రాష్ట్రంగా, నిరుద్యోగంలో హైయెస్ట్ పర్సంటేజ్ ఉన్న రాష్ట్రంగా మార్చాడని మాత్రం చెప్తూ,
2014లో ఎట్లయితే ఈ రాష్ట్ర ప్రజలు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే కానీ మనం ఈ రాష్ట్రం బాగుపడదు, మళ్ళీ రాజధాని నుంచి అన్ని కట్టుకోవాలని డిసైడ్ చేశారో, మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో 2024లో ఖచ్చితంగా అటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎందుకంటే 3 రాజధానులు ఇస్తాను, వైజాగ్లో క్యాపిటల్ పెడతానంటే వైజాగ్లో ఎమ్మెల్సీగా 25,000తో గెలిపించారు ప్రజలు. 3 ప్రాంతాల్లో రాయలసీమలో ఇప్పుడు కడప జిల్లాలో పులివెందులకు చెందినటువంటి వ్యక్తిని టీడీపీ ఎమ్మెల్సీ గెలిపించారు. ఇక్కడ మన ప్రకాశం జిల్లా చెందిన వ్యక్తిని గెలిపించారు. అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే 2014లో మంచి నిర్ణయం తీసుకున్నారు. 19లో సరే ఒక ఛాన్స్ ఇద్దాం, రాజశేఖర రెడ్డి గారు అబ్బాయినో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో పనిచేసినప్పటికీ మళ్ళీ ఈ రాష్ట్రం పాతాళంలోకి వెళ్ళిపోయింది. పాతాళంలోకి వెళ్ళడం కాదు, రాక్షస రాజ్యంగా తయారైంది. ఎందుకంటే ఇంత ముందు 24లో మన పార్టీ అధికారంలో రావడం ఖాయం, ఖచ్చితంగా మార్పు వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధికారం రావడమే కాదు, chandrababu ముఖ్యమంత్రిని చేసుకోవడమే కాదు, ఈ రాష్ట్రం మళ్ళీ గాడిలో పడాలి.
ఏం చేయాలి? chandrababu naidu గారు ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ పెట్టాడా? అసెంబ్లీ సమావేశాలు మీరు చూసారా? నువ్వు పాల్గొన్నావా ముఖ్యమంత్రిగా? అసెంబ్లీలోకి వెళ్ళావా? ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళావు, మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రికి వెళ్ళావు. మొన్న కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి అదే అసెంబ్లీలో chandrababu naidu కట్టిన అసెంబ్లీలో నేను ఇక్కడి నుంచి రాజధాని మారుస్తాను, వైజాగ్కి 3 ముక్కలాట ఆడతానని చెప్పింది నువ్వే కదా. అట్లాగే chandrababu naidu గారు కట్టిన సెక్రటరీలోనే కూర్చుని రోజు ఇటు పక్క నుంచి వెళ్తా మిమ్మల్ని అందరినీ వైర్ల మధ్యలో పెట్టి వెళ్ళింది అక్కడి నుంచి. ఆయన కట్టిన సెక్రటరీటే కదా, మీరు ఇచ్చిన భూములే కదా, బయట వాళ్ళు ఎవరు ఇవ్వలేదు కదా. సెక్రటరేటు ఉంది, అది లేదంటావు. అట్లాగే హైకోర్టు ఉందా? రోజు జడ్జిలు ఇక్కడి నుంచి వెళ్తున్నారు మన దగ్గర నుంచి. హైకోర్టు ఉంది. డీజీపీ ఆఫీస్ ఉందా మంగళగిరిలో? ప్రతి ఆఫీస్ ఇక్కడ తీసుకొచ్చాడు chandrababu naidu. మరి ఇంకేం కావాలి రాజధానికి? ఓకే, నీకు ఇంకా బిల్డింగ్లు కానీ ఇప్పుడు chandrababu naidu అనుకున్న కొన్ని బిల్డింగ్స్ ఒక 70% పూర్తయినాయి. వాళ్ళు పూర్తి చేయాలి ఎంత కావాలి? 1500 కోట్లు 2000 కోట్లు పెట్టు, బిల్డింగ్లు పూర్తి అవుతాయి కదా. నువ్వు 10,000 కోట్లు వైజాగ్లో ఎందుకు పెట్టాలి? మళ్ళీ 2000 కోట్లతో బిల్డింగ్ పూర్తి చేయి. నీ వల్ల కాకపోతే చెప్పు, chandrababu naiduకి చెప్పు, వెళ్ళి దగ్గర నుండి కూర్చొని కట్టిస్తాడు ఆయన. అదే పని మీద 2000 కోట్లు ఇచ్చి
chandrababu naidu వెళ్ళి పూర్తి చేయమని పూర్తి చేస్తాడు. నీ చేత కాకపోతే ఇక్కడే నడుపు నువ్వే.
మెజారిటీ ఈ తెలుగుదేశం పార్టీలో అన్నగారు ఏ ముహూర్తాన్ని పెట్టారు, ఈ పార్టీ నిస్వార్థంగా సమాజం కోసం ప్రజల కోసం పనిచేసే వ్యక్తులే ఈ పార్టీ మిగులుతారు. ఫ్లోటింగ్లో వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, కానీ మళ్ళీ ఇదే కేడర్ మిగులుతుంది అన్నమాట పర్మనెంట్గా ఈ పార్టీలో.